Welcome to Chiranjeevi education channel. So ఈరోజు కరెంట్ అఫైర్స్ చూద్దాం. గవర్నర్ రాధాకృష్ణన్ బాధ్యతల స్వీకరణ. తమిళసై సౌందరరాజన్ గారు రాజీనామా చేయడంతో మరి అదనపు బాధ్యతలు గవర్నర్ రాధాకృష్ణన్ గారికి ఇవ్వడం జరిగింది. Telangana కు సంబంధించిన గవర్నర్ బాధ్యతను. వైద్య ఆరోగ్య శాఖలో 5348 పోస్టులకు భర్తీకి నోటిఫికేషన్ ఉత్తర్వులు జారీ చేసిన ఆర్థిక శాఖ. అత్యధికంగా డిఎంఈలో 3235 పోస్టులు ఉన్నాయంట. సో ఇక్కడ ఉన్న విభాగాల ఆధారంగా పోస్టులు ఉన్నాయని చెప్పేసి ఏ ఏ డిపార్ట్మెంట్ నుంచి పోస్టులు ఉన్నాయని క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఇది మళ్ళొక opportunity, great opportunity for the government job కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆస్పిరెంట్స్ వాళ్ళందరికీ కూడా ఇది ఒక గొప్ప అవకాశము. సో ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖలో 5348 పోస్టులకి అందులో ఏ ఏ శాఖ నుంచి ఏ ఏ పోస్టులు ఉన్నాయని ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. మనకి మొత్తం భర్తీ చేసే పోస్టుల్లో 1988 స్టాఫ్ నర్సులు, 1014 మంది సివిల్ అసిస్టెంట్ సర్జన్లు, 764 మంది ల్యాబ్ టెక్నీషియన్లు, 596 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఉన్నారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య సేవల రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా నియామక ప్రక్రియ జరగనుంది. సో రాష్ట్ర వైద్య ఆరోగ్య సేవల రిక్రూట్మెంట్ బోర్డు ఏదైతుందో ఈ బోర్డు ద్వారా ఈ పోస్టులను ఫిలప్ చేయాలని చూస్తున్నారు. దాదాపుగా 2000 పోస్టులు స్టాఫ్ నర్సులు ఉంటే అందులో 1014 మంది సివిల్ అసిస్టెంట్ సర్జన్లు, 764 మంది ల్యాబ్ టెక్నీషియన్లు, 596 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లకి నియామకాలు చేపట్టనున్నట్టు వైద్య ఆరోగ్య శాఖ ప్రకటన చేయడం జరిగింది. ఆర్థిక శాఖ ఆమోదం లభించింది ఈ విషయంలో. స్టార్టప్ మహాకుంభలో హైదరాబాద్ అంకుర పరిశ్రమ. స్టార్టప్ మహాకుంభ్ హైదరాబాద్ అంకుర పరిశ్రమ ఢిల్లీలోని భారత మండపంలో కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ ప్రోత్సాహంతో నాస్కామ్ మరియు అసోచామ్ లాంటి పారిశ్రామిక సంఘాలు ఏర్పాటు చేసిన స్టార్టప్ మహాకుంభలో హైదరాబాద్ అంకుర పరిశ్రమ you're advanced therapeutics అభివృద్ధి చేసిన కృత్రిమ కార్నియా పరిజ్ఞానం అందరినీ ఆకర్షించింది. ఓకే, మొత్తం 1000కి పైగా అంకుర పరిశ్రమ స్టాళ్ళు ఏర్పాటు చేయగా ప్రధానమంత్రి సందర్శనకు 21 ఎంపిక చేసిరు. అందులో హైదరాబాద్కు చెందిన భవ్య గ్రూప్ ఇందులో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చింది. మానవ శరీరంలో ఉండే మూలకణాల ద్వారా మొత్తం 3 పొరల కార్నియాను పునరుత్పత్తి చేయగలిగే ఇంప్లాంట్ను You are advanced therapeutics అభివృద్ధి చేస్తుంది. సో ఈ విధంగా దీంట్లో స్టార్టప్ మహాకుంభలో హైదరాబాద్కు చెందిన అంకుర పరిశ్రమకి అవకాశం లభించింది. ప్రధానమంత్రి సందర్శన కోసం ఏర్పాటు చేసిన స్టాళ్ళల్లో, సెలెక్ట్ చేసిన స్టాళ్ళలో 21 స్టాళ్లను ఎంపిక చేస్తే ఆ స్టాళ్ళ నుంచి మరి ఈ కృత్రిమ కార్నియా తయారీకి అంకుర పరిశ్రమకి ఈ స్టాల్ను ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో మరి ఎవరు ముఖ్య పాత్ర వహించిందంటే దీనికి గమనించినట్లయితే మనకి కార్నియా సమస్యను పూర్తిగా అధిగమించడానికి వీలవుతుందని కంపెనీ CEO doctor Jaganmohan Reddy తెలిపారు. ఇటీవల మద్రాస్ ఐఐటి నిర్వహించిన ప్రతిష్టాత్మక పోటీల్లోనూ హైదరాబాద్ నిర్వహించిన బయో ఏషియా సదస్సులోను ఈ సంస్థ అంకుర పరిశ్రమ పురస్కారాన్ని కైవసం చేసుకుంది. హైదరాబాద్కు చెందిన భవ్య గ్రూప్ ఇందులో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చింది. సో ఈ అంశం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. సో మూడు పొరల కార్నియాను పునరుత్పత్తి చేయగల ఇంప్లాంట్ను you're advanced therapeutics అభివృద్ధి చేస్తుంది. You're advanced therapeutics అభివృద్ధి చేస్తుంది. దీనివల్ల ప్రస్తుతం ఎదురవుతున్న కార్నియా సమస్యను పూర్తిగా అధిగమించడానికి వీలవుతుందని చెప్పేసి ఇక్కడ క్లియర్గా హైదరాబాద్ అంకుర పరిశ్రమ you're advanced therapeutics అభివృద్ధి చేసిన కృత్రిమ కార్నియా పరిజ్ఞానం అందరినీ ఆకర్షించింది అనే అంశాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో సరిపోతుంది. లిథియం మెటలే మేలైనది, లిథియం మెటల్ బ్యాటరీలే మేలైనవి అంటున్నారు ఇక్కడ. లిథియం అయాన్ బ్యాటరీలు మనకి ఇంతకుముందు ఎక్కువగా అభివృద్ధి చేస్తుంటే వాటికంటే మేలైనవి ఏంటంటే లిథియం మెటల్ బ్యాటరీలే మేలైనవి అని చెప్పేసి ఇక్కడ TIFR Hyderabad అధ్యయనంలో వెల్లడైంది. విద్యుత్ వాహనాలు, సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు వినియోగించే లిథియం అయాన్ బ్యాటరీలు మేలైనవి అని చెప్పేసి లిథియం అయాన్ బ్యాటరీలతో పోలిస్తే, అంటే ఇంతకుముందు మనం వీటన్నిటిని తయారు చేయడానికి బ్యాటరీలు కానీ, సెల్ ఫోన్లు కానీ, మనకి ఛార్జర్లు కానీ, ల్యాప్టాప్స్ కానీ వీటన్నిటిని తయారు చేయడానికి లిథియం అయాన్ బ్యాటరీలను మనం యూజ్ చేస్తే ప్రస్తుతము లిథియం మెటల్ బ్యాటరీలు మేలైనవని చెప్పేసి దీనికి హైదరాబాద్లోని Tata Institute of Fundamental Research, దీన్ని TIFR ఇక్కడ Hyderabad Tata Institute of Fundamental Research Institute ఏదైతే ఉందో ఈ ఇన్స్టిట్యూట్ దీనిపైన పరిశోధన చేయడం జరిగింది. సో పరిశోధకులు TN Narayana బృందం వెల్లడించింది. Okay right. ఇంటి నుంచి ఓటు వేసి ఇంటి నుంచి ప్రస్తుతము ఉన్న సమస్య ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం ఇంతకుముందు ఈ అవకాశం కల్పించలేదు, బట్ ఎన్నికల సంఘం ఈ అవకాశం కల్పించింది. ఇంటి నుంచి ఓటు వేయడానికి ఎవరు అర్హులు అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది.
18వ లోక్సభ ఎలక్షన్స్ పరిధిలో లోక్సభ ఎన్నికల్లో తొలిసారిగా వృద్ధులు, దివ్యాంగులకు ఇంటి నుంచి ఓటు వేసే వెసులుబాటును ఎన్నికల సంఘం అందుబాటులో తీసుకొచ్చింది. సో దీనిలో భాగంగా 85 సంవత్సరాలు పైబడిన వారు, 40% పైగా అంగవైకల్యం ఉన్నవారు ఇంటి నుంచి ఓటు వేయవచ్చు. పోలింగ్ సిబ్బంది ఓటర్ ఇంటి వద్దకే వచ్చి ఓటు వేయించుకుంటారు. 40% అంగవైకల్యం ఉన్న వాళ్ళు మరియు 85 సంవత్సరాలు వయసు పైబడిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇంటి నుంచి వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవచ్చని, ఓటు వేసే సమయంలో మరి ఎవరైతే అభ్యర్థులు వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నట్టయితే పోలింగ్ సిబ్బంది ఇంటి దగ్గరికి వచ్చేసి ఓటు వినియోగించుకోవడానికి అవకాశం కల్పిస్తారని చెప్పేసి ఎన్నికల సంఘం క్లియర్గా మెన్షన్ చేసింది. సో కంపార్ట్మెంట్ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ను తీసుకొస్తారంట. సో దీనికోసం మరి ఇంటి నుంచి ఓటు వేసి వెసులుబాటు ఉపయోగించుకోవాలని వృద్ధులు, దివ్యాంగుల ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన 5 రోజుల్లో దరఖాస్తు చేసుకోవాలని, ఇందుకోసం ఫారం 12D నింపి 12D ఫామ్ను, ఫారం 12D అనే ఫారంను నింపి రిటర్నింగ్ అధికారికి కానీ సహాయ రిటర్నింగ్ అధికారికి కానీ పంపించాలి. దరఖాస్తు చేసుకునే వారు తమ పూర్తి చిరునామా సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ను పొందుపరిచినట్టయితే ఇది ఎన్నికల సంఘం వెబ్సైట్లో ఉంచడం జరిగింది ఈ ఫామ్ అనేది. ఓకే, సో 12D form అనేది మనము రిటర్నింగ్ అధికారి పంపించినట్టయితే వాళ్ళు వచ్చి. సంతోషకర దేశాల సూచిలో 126వ స్థానంలో భారత్, మొదటి ర్యాంకు సాధించిన ఫిన్లాండ్. సో ప్రపంచంలో అత్యంత సంతోషకర దేశాల్లో ఫిన్లాండ్ మరోసారి అగ్రభాగాన నిలిచిందని దేశాల విత్తనీయం. ఈ నార్డిక్ దేశాలు HDIలో హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లోగా అభివృద్ధిలో ఎక్కువగా ముందుంటాయన్నమాట ఈ కంట్రీస్. కాబట్టి ప్రతి ఒక్క సూచిలో కూడా ఈ నార్డిక్ కంట్రీస్ అనేవి ముందంజలో ఉంటాయన్నమాట. రైట్. అంతర్జాతీయ సంతోష దినోత్సవమైన బుధవారం మార్చి 20న UN ఆధారిత సంస్థ తాజా ర్యాంకులను విడుదల చేసింది. సో ప్రపంచంలో 143కు పైగా దేశాల ప్రజల మనోభావాలను తెలుసుకుని దీన్ని రూపొందించారు. సంతోష సూచీలో నార్డిక్ దేశాలైన ఫిన్లాండ్, డెన్మార్క్, ఐస్లాండ్ వరుసగా తొలి 3 ర్యాంకులను దక్కించుకోవడం జరిగింది. ఈ జాబితాలో భారత్ 126వ స్థానంలో, చైనా 60, నేపాల్ 93, పాకిస్తాన్ 108, మయన్మార్ 118 ఈ విషయంలో మనకన్నా మెరుగైన స్థితిలో ఉన్నాయని నివేదిక పేర్కొంది. తాలిబాన్ల పాలనలోకి వెళ్ళిన తర్వాత తీవ్ర సంక్షోభం ఎదుర్కొంటున్న ఆఫ్ఘనిస్తాన్ ఈ జాబితాలో అట్టడుగున నిలిచింది. సో సంతోషకర దేశాల సూచిలో ఆఫ్ఘనిస్తాన్ చివరి స్థానంలో ఉంటే మన దేశం భారతదేశం 126వ స్థానంలో ఉంది. మొదటి స్థానంలో ఫిన్లాండ్ ఉంది. ఇది ఏడవసారి ఫిన్లాండ్ మొదటి స్థానం దక్కించుకోవడం అనేది విషయం గుర్తుపెట్టుకోండి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ. ఇక్కడ నెక్స్ట్ ఆర్టికల్ చూసి గమనించినట్లయితే, నెక్స్ట్ ఆర్టికల్ ముఖ్యమైన ఆర్టికల్ అండి ఇది. నెక్స్ట్ ఆర్టికల్ కనుక గమనించినట్లయితే మనకి సిజేఐను తప్పించడం సరైందే అని చెప్పేసి ఇక్కడ ఆర్టికల్లో సింపుల్. ఈ ఆర్టికల్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇంతకుముందు ఎన్నికల కమిషనర్, ఎన్నికల సంఘంలో ఒక కమిషనరు, ఇద్దరు, ఒక ప్రధాన ఎన్నికల కమిషనరు, ఇద్దరు ఎన్నికల కమిషనర్లు ఉంటే వారి యొక్క నియామకంలో ఒక కమిటీ ఉండేది. ఆ కమిటీలో ప్రధానమంత్రి మరియు సిజేఐ, ఒక ప్రతిపక్ష నాయకుడు ఉంటే, మనకి రీసెంట్గా చేసిన 2023 ఎన్నికల సంఘం యొక్క సవరణలతోటి చట్టం చేయడం జరిగింది. సో ఈ సవరణల్లో ఏం చేసిరంటే 2023 ఎన్నికల సంఘం చట్ట సవరణలో వీళ్ళు సీజేఐ యొక్క పాత్రను తొలగించేసి వీళ్ళు ఎన్నికల కమిషనర్లు మరియు ఎన్నికల కమిషనరు, ప్రధాన ఎన్నికల కమిషనరు, ఎన్నికల కమిషనర్ నియామకాల్లో చట్ట సవరణలో వీళ్ళు ప్రధాని మరియు సిజేఐ మరియు ప్రతిపక్ష నాయకుడి యొక్క పాత్ర ఉంటే, ఈ ముగ్గురు కమిటీ ఉంటే ప్రీవియస్లో ప్రస్తుత కమిషన్లో ఏం చేసిరంటే వీళ్ళు ప్రస్తుత కమిటీలో సీజేఐని తొలగించడం జరిగింది. సీజేఐని తొలగించి ఒక న్యాయశాఖ మంత్రికి స్థానంగా కేంద్ర మంత్రికి అవకాశం కల్పించడం జరిగింది. సో దీన్ని ప్రతిపక్షాలు అనేవి కాకుండా మేధావి వర్గం కూడా దీన్ని విమర్శిస్తుంది. ప్రభుత్వం పక్షపాత వైఖరి వహిస్తుంది దీంట్లో అని చెప్పేసి ప్రధాన వాళ్ళకు అనుకూలమైన వ్యక్తులని ఎన్నికల కమిషనర్లను నియమించుకొని ప్రభుత్వము మరి ఇందులో క్విడ్ ప్రోకో అంశంలో వ్యవహరిస్తుందని చెప్పేసి ఎన్నో విమర్శలు వస్తున్నాయి. సో కాబట్టి ఇది ఈ మధ్యకాలంలో మనకి ఇద్దరు ఐఏఎస్ అధికారులని జ్ఞానేష్ కుమార్ మరియు సుఖ్బీర్ సింగ్ని 2023 చట్ట ప్రకారము ఒకే ఒక రోజులో 2 రోజుల తేడాలోనే మరి ఇద్దరు ఎన్నికల కమిషన్ నియమించడం జరిగింది. సో ఈ విధంగా మరి ఈ అంశం పైన ఆల్రెడీ సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. దీనిపైన డిస్కషన్ అనమాట ఇదే అంశం. సో ఇంతకుముందు ఉన్న ఎన్నికల సంఘం నియామకంలో ప్రధాని, సిజేఐ మరియు ప్రతిపక్ష నాయకుడు ఉంటే ప్రస్తుతము ప్రధాని, ప్రతిపక్ష నాయకుడు మరియు ఒక కేంద్ర మంత్రికి చోటు కల్పించడం జరిగిందన్న అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, ప్రధాన యుద్ధ ట్యాంకులను స్వదేశీ ఇంజన్ విజయవంతంగా తొలి ప్రయోగ పరీక్ష. ప్రధాన యుద్ధ ట్యాంకులకు స్వదేశీ ఇంజన్ విజయవంతంగా తొలి ప్రయోగ పరీక్ష భారత రక్షణ సామర్థ్యాలు మరింత బలోపేతమైన దిశగా కీలక ముందడుగుపడింది. ప్రధాన యుద్ధ ట్యాంకుల కోసం దేశీయంగా అభివృద్ధి చేసిన ప్రప్రథమ 1500 హార్స్ పవర్ ఇంజన్ను తొలిసారిగా మైసూర్లో విజయవంతంగా పరీక్షించినట్లు రక్షణ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. దేశ సాంకేతిక సత్తాకు, రక్షణ సాంకేతిక రంగంలో స్వావలంబన సాధనపై నిబద్ధతకు ఈ పరీక్ష నిదర్శనంగా నిలిచిందని, దేశ రక్షణ సామర్థ్యాలకు కొత్త యుగానికి ఇది నాంది పలికిందని చెప్పేసి ఇక్కడ స్వదేశీ ఇంజన్ను అమర్చి మరి ప్రప్రథమ 1500 హార్స్ పవర్ ఇంజన్ను తొలిసారిగా మైసూర్లో ప్రయోగించడం జరిగిందని చెప్పేసి ఇవ్వడం జరిగింది.
నెక్స్ట్ ఆన్లైన్ సమాచార పర్యవేక్షణకు PIB ఆధ్వర్యంలో ఫ్యాక్ట్ చెక్. ఇక్కడ అంశం ఏంటంటే PIB press information bureau ఏదైతే ఉందో ఈ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోకి ఆన్లైన్ సమాచార పర్యవేక్షణకు PIB ఆధ్వర్యంలో ఒక ఫ్యాక్ట్ చెక్ని ఏర్పాటు చేయాలని, ప్రభుత్వానికి సంబంధించిన ఆన్లైన్ సమాచారంలో ఖచ్చితత్వం పర్యవేక్షణకు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఆధ్వర్యంలో ఫ్యాక్ట్ చెక్ యూనిట్ ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. 2021 IT నిబంధనల మేరకు ఎలక్ట్రానిక్స్ అండ్ IT మంత్రిత్వ శాఖ ఈ మేరకు చర్యలు తీసుకుంది. సో ఆన్లైన్ సమాచార పర్యవేక్షణకు PIB ఆధ్వర్యంలో ఒక ఫ్యాక్ట్ చెక్ ఉన్నట్లయితే, అంటే ఆన్లైన్లో లభించే సమాచారం ఏదైతుందో అది ఖచ్చితత్వం పర్యవేక్షణకు దారితీస్తుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనకి ఆన్లైన్లో ఎన్నో మోసపూరితమైన అంశాలు, ఎన్నో విమర్శలు వస్తున్నాయి కాబట్టి ఈ మధ్యకాలంలో మనకి AI వచ్చినాక కొన్ని కొన్ని కొత్త టెక్నాలజీస్ తోటి వ్యవస్థలను తారుమారు చేస్తున్నారు కాబట్టి సో దాని పర్యవేక్షణకు, ఖచ్చితమైన పర్యవేక్షణకు, ఆన్లైన్ పర్యవేక్షణకు ఈ ఫ్యాక్ట్ చెక్ను PIB ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తే బాగుంటుందని ప్రభుత్వము నిర్ణయం తీసుకోవడం జరిగింది. చంద్రుడి ఆవలి వైపు కమ్యూనికేషన్ ఉపగ్రహం. చంద్రుడి ఆవలి వైపు నుంచి సేవలు అందించేలా క్యూకి యావ్ 2 అనే కమ్యూనికేషన్ ఉపగ్రహాన్ని చైనా ప్రయోగించింది. ఇక్కడ 1.2 టన్నుల ఈ శాటిలైట్ నుంచి హైనాన్ ప్రావిన్స్ నుంచి లాంగ్ మార్చ్ 8 రాకెట్ బుధవారం రాకెట్ నింగిలోకి దూసుకెళ్ళింది. చంద్రుడి ఆవలి వైపు నుంచి సేవలు అందించేలా క్యూకి యావ్ 2 అనే కమ్యూనికేషన్ ఉపగ్రహాన్ని చైనా 1.2 టన్నుల శాటిలైట్ను మనకి లాంగ్ మార్చ్ 8 అనే రాకెట్ ద్వారా ప్రయోగించడం జరిగిందనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ 58 ఏళ్ల వయసులో ఆమె తల్లి ఎలా అయ్యారు అని చెప్పేసి మూసేవాలా మాతృమూర్తి IVF పై పంజాబ్ సర్కార్ నివేదిక కోరిన కేంద్రం. దివంగత గాయకుడు సిద్ధు మూసేవాలా తల్లిదండ్రులు IVF ద్వారా బిడ్డకు జన్మించిన విషయం కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించింది. మూసేవాలా తల్లి చరణ్ కౌర్ 58 ఏళ్ల వయసులో IVF ద్వారా మార్చి 17న 12 మగబిడ్డకు జన్మించారని, ఈ ట్రీట్మెంట్కు వయోపరిమితి ఉన్న నేపథ్యంలో ఈ అంశంపై నివేదిక సమర్పించాలంటూ పంజాబ్ ప్రభుత్వానికి కేంద్ర ఆరోగ్య శాఖ ఆదేశాలు ఇచ్చింది. నోటీసులో అసిస్టెడ్ రిప్రొడక్టివ్ టెక్నాలజీ రెగ్యులేషన్ చట్టం 2021 ప్రకారము IVF పద్ధతి ద్వారా ట్రీట్మెంట్ పొందాలంటే మహిళా వయస్సు 21 నుంచి 50 సంవత్సరాలు ఉండాలని పేర్కొంది. అదేంటిది అది? అసిస్టెడ్ రిప్రొడక్టివ్ టెక్నాలజీ చట్టం 2021 ప్రకారం IVF పద్ధతి ద్వారా ట్రీట్మెంట్ పొందాలంటే మహిళ యొక్క వయసు అనేది 21 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు ఉండాలని. సో మరి కానీ ఇతని తల్లికి 58 సంవత్సరాలు ఉండడం వల్ల మరి ఇక్కడ వివాదం చెలరేగింది. ఆ వివాదం ద్వారా పంజాబ్ రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వం యొక్క ఆరోగ్య శాఖ మంత్రిత్వ శాఖ దీనిపైన నోటీసులు జారీ చేయడం జరిగిందనే విషయాన్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ చట్టం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నెక్స్ట్ క్షయ పోరులో భారత్ విఫలం WHO. క్షయ మహమ్మారిని 2020 నాటికే అంతం చేయాలన్న లక్ష్యాన్ని చేరుకోవడంలో భారత్ విఫలమైందని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆక్షేపించింది. దేశంలో 2015-20 మధ్య టీబీ సంభావ్యత 0.5 మాత్రమే తగ్గిందని పరిశోధన పత్రంలో పేర్కొంది. ఓకే, భారత్లో టీబీ బారిన పడే వారి సంఖ్యను 2020 సంవత్సరానికి ప్రతి లక్ష మందిలో 171 మందికి పరిమితం చేయాలనేది WHO లక్ష్యం. 2020 సంవత్సరానికి ప్రతి లక్ష మందిలో 171 మందికి పరిమితం చేయాలన్నది WHO లక్ష్యం కాగా ఇది 213గా నమోదైంది. ఓకే, 171 బదులుగా 213గా నమోదైందని, ఈ వ్యాధి వల్ల సంభవించే మరణాలు 2.7 లక్షల నుంచి 3.2 లక్షలకు పరిమితం చేయనప్పటికీ 3.5 లక్షల నుంచి 5 లక్షల మంది ప్రాణాలు కోల్పోయారని పేర్కొనడం జరిగింది. సో ఈ విధంగా ఈ నెల 24న ప్రపంచ టీబీ దినోత్సవం సందర్భంగా ఈ పరిశోధన పత్రం విడుదల కాగా లాన్సెట్ ఇన్ఫెక్షియస్ డిసీజ్ జర్నల్లో ప్రచురితమైంది. సో ఈ విధంగా క్షయ 4లో భారత్ విఫలమైపోయిందని 2020 నాటికే దీన్ని అంతం చేయాలని లక్ష్యంగా పెట్టుకోగా మరి 2015 నుంచి 2020 మధ్య టీబీ సంభావ్యత 0.5 మాత్రమే తగ్గిందని పరిశోధన పత్రం ఇవ్వడం జరిగింది. 2020 సంవత్సరానికి 171 మందికి మాత్రమే ప్రతి లక్ష మందికి 171 మందికి పరిమితం చేయాలని ఉన్నా కానీ WHO లక్ష్యంగా కానీ 217 మంది 213 నమోదైందని, దీనివల్ల మరణాల సంఖ్య పెరిగింది కానీ ఇంకా తగ్గలేదని చెప్పేసి WHO మరి భారత్కు సూచించడం జరిగిందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఒలింపిక్స్ ఆరంభోత్సవం నుంచి రష్యా అథ్లెట్లు అవుట్. ఒలింపిక్స్ ఆరంభోత్సవం ఏదైతే ఉందో దీని నుంచి రష్యా అథ్లెట్లు అవుట్. ఎందుకంటే ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఏదైతే ఉందో ఈ రష్యా అనే పోరులో రష్యాను ఒంటరిని చేయడం అనేది సంబంధించిన అథ్లెట్లు ఎవరైతున్నారో వీళ్ళని ఏం చేశారంటే వాళ్ళ ప్యారిస్ ఒలింపిక్స్ ఆరంభోత్సవ వేడుకల్లో పాల్గొనివ్వమని అంతర్జాతీయ ఒలింపిక్ IOC international Olympic committee ఏదైతుందో తటస్థులుగా పోటీ పడేందుకు అనుమతి లభించిన ఆ దేశాల అథ్లెట్లకు ఈవెంట్ను చూసే అవకాశం మాత్రమే ఉందని పేర్కొంది. సో జూలై 26న జరిగే ప్రారంభోత్సవ వేలాది అథ్లెట్లు సీన్ సీన్ నదిలో ఈ విధంగా ఈఫిల్ టవర్ దిశగా ప్రయాణిస్తారని, ఉక్రెయిన్ యుద్ధ కారణంగా రష్యా బెలారస్లు ఒలింపిక్స్ టీంలో ఈవెంట్లో పోటీ పడకుండా ఇంతకుముందే ఐఓసి నిషేధించింది. సో ఈ విధంగా మరోసారి ఐఓసిలో పాల్గొనకుండా మరి రష్యా బెలారస్ అథ్లెట్లపై నిషేధం విధించడం జరిగింది ఐఓసి. సో ఈరోజు సంబంధించిన కరెంట్ అఫైర్స్ మళ్ళీ ఒక ముఖ్యమైన వార్తలతో రేపు మనం కలుద్దాం. So thank you one and all.